How to chicken. ఈరోజు మనం చికెన్ ఎలా తయారు చేయాలి, చికెన్ కర్రీ మన నచ్చిన స్టైల్లో ఎలా ఉండాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. మనం సొంతగా నూరుకున్న పేస్ట్ ఇది, బయట కొట్టుల మీద కొన్నది కాదు. ఒక 2 ఉల్లిపాయలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ఒక కప్, ఇలా మనం కట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. తర్వాత మనం వేయించుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా అల్లం పేస్ట్లో చూడండి, ఒరిజినల్ అల్లం పేస్ట్ ఎలా ఉంటుందంటే చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా గడ్డలు కట్టిపోతుంది. మనం బయట కొట్ల మీద కొనుక్కునేది అరటి తొక్క అవి ఇవి వేసి మొత్తం మిక్సీ చేసి పెడతారు. ఇది కొంచెం వేసుకుంటే చాలు, కొద్దిగా బాయిల్ అయిన తర్వాత అది విడిపోతుంది. కొంచెం దీన్ని ఏం చేయాలంటే మనం ఒక బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం మూత పెట్టాలి. అంటే ఇది పెట్టానని మీరు డిఫరెంట్గా అనుకోవద్దు, కొద్దిగా స్టైల్గా ఉంటుందని, ఎప్పుడు ఒకేలా ఉండకూడదు కదా, అట్లా అని చెప్పేసి ఇలా పెట్టాను అనమాట. పెనం అంటే కొంచెం పెద్దగా ఉంది, మూత అనేది కొద్దిగా లేదు, ఇక్కడ అవైలబుల్గా లేదు, అందుకనే ఇది పెనం పెట్టాను. అలాగే చికెన్ మనం చెప్పలేదు కదా మీకు, మంచిగా వాష్ చేసుకొని కొంచెం పెరుగు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మిక్స్ చేసి కొంచెం కలుపుకొని అలా పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక హాఫ్ అన్ అవరు. ఇలా కలిసి ఉంటే ఉప్పు అన్నీ మంచిగా ముక్కలోకి బాగా లోతుగా వెళ్ళి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇలా కలిపి పెట్టుకోవాలి ఎప్పుడైనా, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మినిమం ఒక 20 మినిట్స్ అన్నా కలిపి పెట్టుకోవాలి. ఇదిగో చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా నూరుకున్నా నేను. అంటే బయట కొట్ల మీద నాకు ఇష్టపడను, మంచిగా అల్లం వెల్లుల్లిపాయలు మంచిగా నూరుకున్నాను. అది కూడా మిక్సీ పట్టలేదండోయ్, మిక్సీ పట్టలేదు, తొక్కాను అనమాట దీంతో. ఓకేనా, ఒక చిన్న రోల్ లాగా ఉంది, దీంతో నూరాను అనమాట బాగా. చికెన్ కొంచెం బాయిల్ అయిన తర్వాత, ఆనియన్స్ బాయిల్ అయిన తర్వాత చికెన్ మనం ఇందులో వేయటం జరుగుతుంది కదా ఆంటీ గారు. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి, కొంచెం లైట్ లైట్గా, మరీ బ్రౌన్ కలర్ వచ్చినా కూడా మాడి మాడి వాసన వస్తుంది. ఇలా లైట్గా బ్రౌన్ కలర్లో రావాలి. తర్వాత చికెన్ వెయిటింగ్ ఉంది ఇక్కడ, చాలా ఆతృతగా ఎదురు చూస్తుంది. కావున ఇప్పుడు ఇంకొక 1 మినిట్ అలా మూతేసి, ఇదే మూత ఒక మూత వేసి ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ వేస్తా. ఆంటీ గారు చికెన్ అయితే వేసేస్తున్నా నేను. ఇంకో మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చింది మంచిగా. ఇప్పుడు నేనేం చేస్తానంటే చికెన్ ఇందులో వేస్తాను.
ఇదే చికెన్ వేసిన తర్వాత, అంటే సింగిల్ హ్యాండ్ ఉంది పట్టుకోలేకపోతున్నా, 1 మినిట్. అది ఇలా వేసి ఇలా తిప్పేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి చికెను. కాకపోతే కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు కొట్టాడు దరిద్రుడు, నో ప్రాబ్లం. మధ్యలో కొంచెం ఉడికిన తర్వాత దాన్ని మధ్యలో ఇలా కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఆంటీ గారు అంకుల్ గారికి మాత్రం ఇలాగే పెట్టండి, లేదంటే లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాడు. మీరు ఇలా పెట్టారనుకోండి మీ జీవితం సుఖవంతం అవుతుంది. మంచిగా ఇలా కలుపుకోవాలన్నమాట, జస్ట్ ఫర్ ఫన్నీ ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత ఇలా పెట్టేసుకోవాలి. అంటే ఎలా అంటే ఇలా కాదు, మీరు ఎలాగైనా పెట్టుకోవచ్చు, కాకపోతే మూత మాత్రం పెట్టండి. ఆంటీ గారు 5 మినిట్స్ అయింది. కొంచెం మధ్య మధ్యలో తిప్పుకోవాలి ఇలా, ఎందుకంటే అడుగు మాడుతుంటుంది కదా. మ్యాక్సిమం అందరూ వాటర్ పోస్తారు, నేనైతే వాటర్ అయితే పోయా. మ్యాక్సిమం వేస్తే 2 టమాటాలు వేస్తా, లేదంటే లాస్ట్ పెరిగేస్తా గ్రేవీ కోసం, అంతే తప్ప వాటర్ అయితే ఒక్క చుక్క కూడా నేను పోయాను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. నా స్టైల్ వేరు. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి ఆంటీ. ఇప్పుడు ఎప్పుడు ఒకే స్టైల్ కాదు మీరు ఉండేది, అప్పుడప్పుడు నా కోసం ఈ ఒక్క స్టైల్ ట్రై చేయండి ఒకసారి, డెఫినెట్లీగా నచ్చిద్ది అంకుల్ గారికి. నేను చెప్పానని చెప్పండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ చూపిస్తా. అలాగే మర్చిపోయాను, కొత్తిమీర ఇలా కట్ చేసి పెట్టుకొని, యాక్చువల్లీ నేను కట్ చేయను, ఆ రెమ్మలు ఉంటాయి కదా, ఈ రెమ్మలు ఇలా కట్ చేయకుండా ఈ రెమ్మలు ఉంటాయి కదా, ఇవి డైరెక్ట్గా అట్లానే వేసేస్తాను అనమాట. కట్ చేస్తే ఏంటంటే కలిసిపోతుంది, కొంచెం పై పైన కనిపిస్తే బాగుంటుంది అనమాట. దీనికి మూతేస్తాను. ఆంటీ గారు ఇంకో నేను టమాటాలు అయితే తెచ్చాను. ఇన్ని టమాటాలు అయితే వేయను, జస్ట్ ఒక 2 సరిపోతే 2, లేదంటే 3 వేస్తా అంతే. ఒకటైతే వేయను, అది యాక్చువల్లీ కుళ్ళిపోయింది ఇది దీని లోపల. సో ఈ మూడైతే తీసుకొచ్చాను. ఈ మూడిట్లో వేస్తే 2 వేస్తా, లేదంటే 3 వేస్తా, కోసిన తర్వాత కానీ తెలియదు. ఓకేనా? చూసారు కదా, నాకైతే 2 అయితే సరిపోతున్నాయి. ఇవి 2 మాత్రమే వేస్తాను. మంచి చిన్న చిన్న కట్ చేసుకున్నా మీడియంగా. ఇవి ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. కొంచెం ఇంకా బాయిల్ కావాలి, టమాటాలు మొత్తం మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత కొంచెం ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అలాగే మనం గరం మసాలా ఉంటుంది కదా, అదైతే నేను కొట్ల మీద అయితే తీసుకోనండి. ఆంటీ గారు మీకే చెప్పేది, కొట్ల మీద అయితే తీసుకొని ఇది ఇంట్లో స్వయంగా నేను నూరుకొని పెట్టిన గరం మసాలా. వాసన చూస్తేనే అబ్బబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుంది వాసనకి. చాలా పవర్ఫుల్ అనమాట. కొంచెమే పెట్టుకోవాలి, ఎక్కువ వేసుకున్నా కూడా చాలా గరం గరంగా ఉంటుంది. కొంచెమే ఉంచాలి. ఆంటీ గారు, కేవలం మీకోసమే చేస్తున్నా, ట్రై చేయండి. మీకోసమే చేస్తున్నా, కేవలం అంటే కేవలం మీకోసమే, ఎస్పెషల్లీ. అందుకని ఎక్కువ రాదు కానీ నాకు ఇంగ్లీషు, మీకోసమే, ఓకేనా? ఆంటీ గారు, మూత అయితే తీసాను, కొంచెం ముక్క అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే కొంచెం గరం మసాలా వేస్తాను. గరం మసాలా అంటే అన్నీ మిక్స్ అయి ఉంటాయి, తెలుసు కదా ఆంటీ గారు. మీరు కొట్ల మీద కొంటారు, మ్యాక్సిమం మీరు ఇంట్లోనే నూరుతారులే కానీ అది నాకు తెలుసు, మీ ముఖం చూస్తేనే అర్థమైపోతుంది నాకు. కొంచెం వేసుకుంటాను అనమాట, కొంచెం కొంచెం చాలు, ఎక్కువైనా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది మళ్ళీ. ముందుకే ఎండాకాలం, అంకుల్ గారికి ఇబ్బంది అయిందనుకో ఇక మీకు జాతరే. ఆంటీ గారు, నేను గ్రేవ్ చేద్దామని అనుకున్నా, కాకపోతే ఇది గ్రేవ్ అయ్యేటట్టు ఏం కనిపించట్లేదు నాకు. సో ఏమైందో కొద్దిగా లైట్ గ్రేవ్ అవుతుంది, కొంచెం ఫ్రై కాకుండా లేదంటే గ్రేవీ కాకుండా అవుతుంది. చాలు. ఇది కొంచెం అన్నంలో, సారీ కొంచెం చికెన్లో ఒక హాఫ్ ప్లేట్ అన్నం కలిసిద్ది, అంటే కొంచెం అన్నంలో ఎక్కువ కలిసిద్ది అనమాట కర్రీ. అర్థమైందో లేదో. ఇది చూడటానికి ఇలా దగ్గరగా ఉంది, మనం కొంచెం కర్రీ వేసుకుంటే అన్నం అయితే చాలా కలిసిద్ది అనమాట. అలా తయారయ్యింది ఇది. సో నేను గ్రేవీ చేద్దాం అనుకున్నా, కుదరలేదు. ఎనీవే బాగానే ఉంటుంది, ట్రై చేయండి. ఆంటీ గారు చికెన్ అయితే రెడీ. చూసారు కదా, ఎర్రగా గుమగుమలాడుతుంది. సో ముక్క అయితే నోట్లో పెట్టుకున్నా ఎంత మెత్తగా ఉందంటే, అంటే నా కుకింగ్ అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట. నేను ఎక్కువసేపు బాయిల్ చేస్తాను కాబట్టి మెత్తగా ఉంది. సో ఇలా చేసుకుంటే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. అంటే నేనే బాగా చేస్తానని అయితే చెప్పట్లేదు, నా స్టైల్ నేను చేశాను. సో కావున మీరు ఒక్కసారి ట్రై చేయండి, అంకుల్ గారికి పెట్టండి. నచ్చితే కామెంట్ పెట్టండి, నచ్చకపోతే కామెంట్లు తిట్టండి. ఓకేనా? బాయ్.